మనవడు అన్నాక మనవడిని తీసుకొచ్చా.
మనవడా? ఓ ఇద్దా.
గురి మనవడు.
ఏంటి ముక్కు
పెద్ద.
ఈ పాప
సుబ్బుకి
పదండమ్మా.
ఈ పిల్లలు ఎక్కువ ఉన్నారు ఇవాళ.
వచ్చి సరదాగా ఆదివారమే.
చిన్న ఇసుక కాకినాడకి సరదాగా. ఎక్కడ మీరు? కాకినాడ, భీమవరం. భీమవరం. నాయకుడు వస్తున్నా. ఏమైంది? సుహానా, అదిగో ఆమె మనవరాలు.
ताकि ब्लैक को दे दो।
లాలా బేటా.
नहीं, इधर दे, इधर दे, इधर दोनों भी एक साइड आ जाओ।
इधर इधर.
अब्बू का फोन लेको लेको निकाल।
दे दिखा दे दे।
नो दोनों बाहर डालते थे।
दे तुम्हें। చెప్పు అతను కంపడే.
హాయ్ బుడి.
ఇదిగో, ఇదిగో, ఈ రెండిట్లో ఒకటేమో తనకిచ్చేసి, ఒకటి నువ్వు చూపించు. రెండు నీ దగ్గర పెట్టు.
హాయ్ మా బుడి.
ఒకటేమో
అదే అదే.
కొత్త కదా, ఏదో కొత్త కదా.
పరవానీ.
ఏ ఊరు మీది? ఏ అవునా, ఎక్కడుంటున్నావు?
పల్లె.
ఇక్కడే ఉంటున్నారా?
बच्चा पाँच हाँ, छह जने, छह जने बच्चे भाई।
ఒక్కడే ఉంటున్నావా?
సందర్భం ఏం లేదు, నార్మల్ వచ్చిన.
దోనో.
चार।
ఆడుకుంటున్నారమ్మా, వదిలేసేయి.
బాగుంటదా అమ్మమ్మ ఇక్కడ?
బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది.
బాగుంటదా? పోనీలేండి. మీకుంటది కదా అప్పుడప్పుడు మన వాళ్ళతో అట్లా ఆడుకోవాలని చెప్పేసి.
అంతేగమ్మా మరి,
ఆ
అందరిని వదిలేస్తేనే కదా.
ఏం చేస్తాం, తప్పదు.
అమ్మమ్మని అచ్చగానా నన్ను పాట
చెవులవి బంగారపుయేనా నీవి?
కాదమ్మా.
కాదా? ఉమ్,
పిచ్చి.
ఆమె బంగారం.
పిచ్చియేనా? నువ్వే బంగారంలా ఉన్నావు.
అమ్మో, నన్ను డాక్టర్ గారు చెప్పారని అంటున్నావా?
ఆ,
కాదు కాదు, బాగా తెల్లగా పడుతున్నావు ఫోన్లో.
తెల్ల వయసులో ఉన్నప్పుడు ఎంత మురిసిపోయి ఉంటుంది.
అవునా?
అప్పుడు ఆమె అందానికి అంత మురిసిపోయాను.
హీరోయిన్ అవ్వాల్సింది, ఇక్కడున్నావు.
పాడతావా? సరే అయితే ఒక పాట, ఒక నిమిషం.
అలిగినట్టుంది తాతయ్యని గుర్తు చేసుకొని పాడనని గట్టిగా అంటుంది.
నన్ను దోచుకుందు వద్ద పాట పాడదాం.
సరే పాడు.
నువ్వు కూడా పాడు, నేను కూడా పాడతా.
నువ్వు పాడితే ఇంత పడి మేము పాడతాం, అది మాకేమొచ్చు.
సరే. నన్ను దోచుకుందువతే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువతే.
చాలే.
రాత్రి కూడా అదే పాడారు.
అదే పాడండి, అదే వాక్యం.
తప్పించుకుంటున్నావు పాట.
అయిపోయింది. అసలు అమ్మని రమ్మను.
పుస్తకాలు పనికొత్తాయి.
రమ్మ.
కొత్తలు ఉంటాయి
అందుకే మాట్లాడుతున్నాను.
నిలవటంలా.
అమ్మ తాతయ్య చనిపోయారు.
ఒంగోలా?
పిల్లలు ఈల దేవుడు నాకు లేరు.
అవునా? పిల్లలు లేరా?
ఆస్తి మొత్తం బంధువులు తీసేసుకొని చంపబోతే పారిపోయి వచ్చి ఇది ఎయిత్ మంత్ ఇక్కడికి వచ్చి.
అవునా?
నాది qualification M A B Ed English.
మీదా? ఆ
M A B Ed twenty five years English medium స్కూల్లో వర్క్ చేశాను ఒంగోలు.
ఓకే ఓకే ఓకే
తాతయ్య చనిపోయిన తర్వాత ఇంకా మాచర్ల, అమ్మ వాళ్ళది మాచర్ల.
ఓకే. మాది రెంటచింతల అటు సైడ్.
ఓ మనం పల్నాడు
ఆ పల్నాడు మాది.
రెండు చింతల తర్వాత ఇక మాచర్ల.
అంత చదివారు, ఆ అంత చదివారు, అంత ఆస్తుంది, బంధువులంతా తీసేసుకొని మిమ్మల్ని చంపబోయారు.
మమ్మల్ని చంపబోతే పారిపోయి వచ్చాను సార్.
ఓకే.
అంతా ఇంగ్లీషే, నో తెలుగు. కానీ ఇక్కడ ఇక ఉండను, ఎందుకంటే ఇక్కడంతా uneducated. They are using vulgar language, vulgar language.
ఆ
చిన్న విషయానికి కూడా గొడవలు.
ఆ ఆ
అందరూ తంబు ప్రింటర్సే, ఏలు ముద్ర.
ఆ
I don't like to be here. As early as possible I will go.
Okay okay okay.
I am ready to go by the grace.
ఏటెళ్తారు మరి?
మా బంధువులు ఉన్నారు నర్సరావుపేట, చీరాలో ఇల్లు చూశారు. నేను చూసుకోవాలి. నేను చూసుకుంటే కదా నాకు నచ్చితే షిఫ్ట్ అయ్యేది.
ఆ ఆ
అప్పుడు ఇలా చెప్పేసి వెళ్ళిపోయాను.
అంటే ఇంకా మనం అంత చదువుకొని మీరంత చదివారు. అంత తె
నేను ఇలాంటి పిల్లలకి ఒక టెన్ మెంబర్స్ ట్యూషన్ పెట్టుకుంటే బ్రతికిపోతాను.
ఆ!
ఇంగ్లీష్ కదా, ఉమ్, వచ్చేస్తారు.
అవునవును. ఇక్కడ ఉండాలన్నా ఉండలేరు. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇక్కడికొచ్చి?
ఉండలు అస్సలు I can't. ఎనిమిది నెలలు రా, ఎయిట్ మంత్స్, ఎయిత్ మంత్ ఇది.
ఎనిమిది నెలలా? ఓకే. ఓకే.
ఉమ్. కొని చంపబోతే పారిపోయొచ్చి ఇది ఎయిత్ మంత్ ఇక్కడికి వచ్చి చనిపోయారు. పిల్లలు వీళ్ళ దేవుడు నాకు లేరు.
అవునా, పిల్లలు లేరా?
ఆస్తి మొత్తం బంధువులు తీసేసుకొని చంపబోతే పారిపోయొచ్చి ఇది ఎయిత్ మంత్ ఇక్కడికి వచ్చి.
అవునా?
ఉమ్, నాది qualification M A B Ed English.
మీదా? ఆ!
M A B Ed twenty five years English medium స్కూల్లో వర్క్ చేశాను ఒంగోలు.
ఓకే. ఓకే. ఓకే.
తాతయ్య చనిపోయిన తర్వాత ఇంకా మాచర్ల, అమ్మ వాళ్ళది మాచర్ల.
ఓకే. మాది రెంటచింతల అటు సైడ్.
ఓ మనం పల్నాడు
ఆ! పల్నాడు మాది.
రెండు చింతల తర్వాత ఇక మాచర్ల.
అంత చదివారు. ఆ! అంత చదివారు. అంత ఆస్తుంది. బంధువులంతా తీసేసుకొని మిమ్మల్ని చంపబోయారు.
మమ్మల్ని చంపబోతే పారిపోయి వచ్చాను తల్లి.
ఓకే.
అంతా ఇంగ్లీషే, నో తెలుగు. కానీ ఇక్కడ ఇక ఉండను, ఎందుకంటే ఇక్కడంతా uneducated. They are using vulgar language, vulgar language.
ఆ!
చిన్న విషయానికి కూడా గొడవలు.
ఆ! ఆ!
అందరూ తంబు ప్రింటర్సే, ఏలు ముద్ర.
ఆ!
I don't like to be here. As early as possible I will go.
Okay.